Hi friends, good evening. ఈరోజు గుంటూరులో పడిన మధ్యాహ్నం వర్షాన్ని చూడండి. సాయిబాబా నగర్ మూడో లైన్లో ఫుల్ అసలు నిండిపోయింది మొత్తం. అసలు చూడు పడిన వర్షం ఏమో కానీ.
ఇది ఆ క- కర్రలు అది ఇట్లా కొడుతున్నాయి. అది ఏంది, సముద్రంలో అలలు వస్తాయి చూడు.
ఇది గుజ్జనగుండ్ల పలకలూరు రోడ్డు చూడు అసలు ఎట్లా ఉందో. ఫుల్ నీళ్ళు మొత్తం నిండిపోయినాయి నీళ్ళతో. డ్రైవ్ గుజ్జనగుండ్ల పలకలూరు రోడ్డు ఇది. రాబేది పడే పడే వర్షానికి అట్ట పడాల. పడితే పడిన అరగంట అయిన వర్షం ఇట్లా పడాల, లేకపోతే ఓ తుప్పరు కొడతాం కాదు.
మళ్ళా
ఇది మగోడు వర్షం అంటే గుంటూరులో ఈరోజు. మన గుజ్జనగుల్లో పరిస్థితి చూడు, ఫుల్గా నిండిపోయినాయి అటు ఆ రోడ్లే అన్ని గుంతలే. ఆ రోడ్డు మొత్తం ఆ రోడ్డు మొత్తం ఫుల్ వాటర్ వచ్చేసింది. ఈ రోడ్లో కొద్దిగున్న బొక్క ఇంకొద్దిగా పెద్దది అయింది అంతే.
మూడు వందల కింద. ఆ.
వర్షానికి బేబచ్చం అసలు,
అదే అన్నీ మీరు అక్కడ వెళ్తానంటున్నారు చూడు. ఇప్పుడు మామూలుగా మట్టితోనా లేకపోతే రోడ్లు ఉంటాయా?
చలి చంపుతా ఉంది.
మెయిన్ రోడ్
మన గుజ్జనగుల్లో డీమార్ట్
వెంకటాపాలెం మొన్న కూడా వెళ్ళాం కానీ కన- కనపడలేదు.
అదిగో చూడు.
ఆపు వేసుకుంటా చండాలంగా ఉంది. అది అన్నీ ఎడది.
సో చూడు ఎట్లా ఉన్నాయి అసలు, మామూలుగా లేదు. సూర్యదేవర కళ్యాణ మండపం కాదు చూడ, మొత్తం వాటర్ నిండిపోయినాయి అసలు. ఈ లైన్ లైన్ మొత్తం ఫుల్గా ఉన్నాయి వాటర్. మొత్తం నిండిపోయినాయి. గెస్ట్ హౌస్ మొత్తం మునిగిపోయినాయి చూడ, ఫుల్గా ఉన్నాయి గెస్ట్ హౌస్ ఇటు అటు.
కడప
ఈ వరదలు అంటే ఒక్కొక్కటి దుమ్మని పోతున్నాడు.
జాంకాయ ఉంది అన్న.
జాంకాయ కాదు, వరదలు పోయినట్టు పోతున్నాయి, వాగు పోయినట్టే వెళ్తున్నాయి మొత్తం. మొత్తం వర్షం పడుతూనే ఉంది. చంద్రబాబు నాయుడు రాధాకృష్ణ టవర్స్ చూడండి మొత్తం మునిగిపోయింది. Radhakrishna towers, golden gym,
sorry భయ్యా.
water ఎంత కావాలంటే అంత వాటర్, కావాల్సినంత వాటర్. స్కూటింగ్ మునిగిపోతుంది మొత్తం.
అమ్మ వరదలే చూడు, ఒక డ్యామ్కి నీళ్లు పడ్డట్టు ఉన్నాయి.
వీడియోలు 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 వీడియో
కారు చూడు అసలు వాటర్ ఎట్లా ఉన్నాయో.
వెనకాల పల్సర్ వస్తుంది, జాగ్రత్త.
ఇది గుంటూరా వరదూరా? అటు బాని
అన్న అన్న అనేసి అనేసి అన్న
ఒరే వాడిని అటు ఇటు దిబ్బాకురా, అటు బాని సైడ్కే బాని.
సైడ్గా సైడ్కి సైడ్కి వెళ్తే కంటెంట్ రాదన్నా. సైడ్కి వెళ్తే కంటెంట్ నీళ్ళు వెళ్తే నీళ్ళు సైడ్ పోతుంది కావాలంటే నీళ్ళు ఎక్కువ కదా.
చూడు అసలు విద్యానగర్ మసీద్ సెంటర్ చూడు. విద్యానగర్లో చూడు అసలు. అయ్యో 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 అయ్యో,
అన్న మళ్ళీ వచ్చింది రన్నయ్య వాన.
మళ్ళీ స్టార్ట్ అయింది వాన. ఇప్పుడు దాకా కొద్దిగా తగ్గింది. విద్యానగర్ వెళ్ళే దారిలో చూడండి. ఇక్కడ పర్లా డాన్ బాస్కో దగ్గర ఏం లేవు వాటర్. డాన్ బాస్కో దగ్గర లేవు గుంతలు. సాయిబాబా రోడ్డు పరిస్థితి చూడు.
వచ్చింది పాడుతుంది
అయ్యో అయ్యో, post office Koritepadu Delhi public school
వాతలు కూడా అన్నయ్య చూడండి ఎక్కడ లేదు
మొత్తం మునిగిపోయింది.
అన్నా. అదే చిన్న వాని అన్నాను పడలేదు.
ఎందుకంటే
జగమే మాయా
కొరిటెపాడులో ఎక్కడ నీళ్ళు ఆగలేదు. అదొక సెంట్రల్.
అంటే కొట్టిపాడు ఎత్తైన రోడ్డు కదండి, అందుకని.
చూడు నీళ్ళు తాగలా కాదు తాగినాయి.
అబ్బో ఇటు చూడు, అటు ఆగలేదు, అటు డౌన్ కదా, అటు ఆగినాయి. కొరిటెపాడు మొత్తం కాయలు మొత్తం లోపలికి వెళ్తున్నాయి కాబట్టి ఎవడైనా ఇప్పుడు మార్జిన్ నుంచే పోవాలి, తప్పదు.
హలో, ఓ వస్తున్నా, కొట్టుపాడులో ఉన్నా, వస్తున్నా. పది నిమిషాలు మ్యాగీ కోసం వచ్చారే,
రావి చెట్టు మంచి ఫేమస్
మ్యాగీ మ్యాగీ కోసం వచ్చా, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
కాబట్టి ఏంది మూడొంతుల్ని
మూడొంతులు ఎందుకంటారో తెలుసా? మూడు గుంతలు ఉంటాయి కాబట్టి.
మూడు గుంతలు ఉంటాయి కాబట్టి మూడొంతులు అన్నారు. అబ్బా.
అయ్యో అమరావతి రోడ్డు పరిస్థితులు అయ్యో.
ఓ అమరావతి రోడ్డు ఇంకా ముందు దారుణంగా ఉంది. జనం వాళ్ళ సగమే.
ఇది పార్ట్ వన్ రా అమ్మ.
ఇంక విజయవాడ వెళ్తే రా.
ఇప్పుడు శ్రీనగర్ రోడ్లో పడ్డా మూడు వంతులు అసలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
చాలా మెయింటెనెన్స్ చేస్తుంది
మూడు వంతులు మునిగిపోయి ఉంటాయి. రోడ్డు మొత్తం నీళ్లు ఉంటే మూడు వంతులు మునిగిపోయి ఉంటాయి నాకు తెలిసి. ఆ మూడు వంతులు చూడటానికే ఈ ముగ్గురు ప్రయాసం,
మమ్మల్ని కూడా చూపి.
ఓ తేడా
ముగ్గురు ప్రయాసం.
హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య నేను వీడియో తీయడానికి వచ్చాం ఫ్రెండ్స్. మమ్మల్ని సబ్స్క్రైబ్.
డొంక రోడ్డు పరిస్థితి పర్లేదు, మరీ అంత ఎక్కువ లేదు. ఇక్కడే ఉన్నాయి డొంక రోడ్డు దగ్గర మొత్తం డౌన్ కదా. ఏ, కాలువలో నీళ్లు మొత్తం రోడ్డు మీదకి వచ్చినట్టున్నాయి.
డొంక రోడ్ని డొంక రోడ్ అని ఎందుకంటారు తెలుసా?
డొంకలో నీళ్లు మొత్తం వస్తాయి కాబట్టి డొంక రోడ్డు అంటారు. డొంక రోడ్డు మరి ఇంక దేనికి అంటారు? ఆ డొంక కాబట్టి డొంక రోడ్డు అంటారు. అయ్యో
మన ఏ హాస్పిటల్ ఇది? సంయుక్త సంయుక్త
ఇది చూస్తాం కోసమే పలకలూరు రోడ్డు నుంచి ఇక్కడ దాకా వచ్చింది మూడొంతుల కిందకి. డొంక రోడ్లో చూడండి మూడొంతుల కింద పరిస్థితి ఎట్టుందో. మొత్తం నీళ్లు మొత్తం దాంట్లోకే పోతున్నాయి. బండి లోపలికి వెళ్తే సీటు దాకా మునిగిపోతుంది.
అది చూడు, పిల్లలు ఆడుతున్నాడు అటు. వస్తరా పెట్టి.
ఏందమ్మా ఏందంట? డొంక రోడ్డు కాడన్నా రమ్మని వస్తా.
మూడు వందలు మూడు వందలు.
హలో,
మూడొంతులని కానీ ఇది పరిస్థితి. ఇంత దూరం నడుచుకొచ్చింది ఇది.
మూడంతల కాడన్నా రమ్మను.
అసలు చూడు వాటర్ ఎట్ట వెళ్తున్నాయో మొత్తం. స్కూటీ మునిగిపోయిందిరా. మూడు వంతుల దగ్గర పరిస్థితి ఇది. ఇట్లా ఉంది మొత్తం. మొత్తం మునిగిపోయినాయి. మధ్యలో అయితే నడుము లోతులు పైన ఉన్నాయి నీళ్లు.
బండి ఒకడు వస్తున్నాడు, మేము అంత లోతులోంచి బండి వస్తుంది. గొప్పోడే. ఇటు వచ్చి వేసి కూర్చోండి. పిక్చర్ పిక్స్లో ఉంది మూడు వందల కింద. మొత్తానికైతే వర్షం అయితే ఫుల్గా తగ్గిపోయింది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మామూలుగా లేదు, ఇందాక కనిపించింది. ఏదో బిగ్ బజార్ తీసి తెంగాడు, మరి ఏదో కడుతున్నాడు బిడ్డ. బిగ్ బజార్ తీసి తెంగి.